క్రీస్తును ధరించి బ్రతికిన ప్రతి ఒక్కళ్ళము ఒక శరీరంలో ఒక్కొక్క అవయవం ఎలా అయితే ఉంటుందో, ఒక కన్ను, ఇంకో కన్ను, ఒక ముక్కు, ఒక నోరు, రెండు చెవులు, రెండు కాళ్ళు, రెండు చేతులు, బాడీలో ఉన్నటువంటి కిడ్నీలు, ఇవన్నీ ఎలా అయితే అవయవాలు ఉంటాయి ఒక దేహంలో, సంఘముగా పిలువబడుతున్న మనమంతా కూడా అవయవములై ఉన్నాము గనుక
ఉన్నాము గనుక అబద్ధమాడుట మాని.
నోరు అబద్ధం ఆడితే చేయికి తెలీదా? ఏం? మనస్సు బుర్ర చెడును ఆలోచిస్తే కాళ్ళు చేతులకి ఇన్ఫర్మేషన్ తెలీదా? తెలిసిపోతుంది. సంఘములో ఎవరు అబద్ధం చెబుతున్నారో నిజమైన క్రైస్తవుడికి ఎదుటి వ్యక్తి అబద్ధం చెబుతున్నాడా నిజం చెబుతున్నాడా ఆన్ the spot. కారణం ఏంటో తెలుసా? మనమంతా ఒక్క శరీరమై ఉన్నాము, ఒకే అవయవములుగా లేము, ఒక్క శరీరములో అవయవములై ఉన్నాము.